హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే
ఇప్పుడు అమరావతిలో విధ్వంసం జగన్మోహన్ రెడ్డి పాలనలో గత 5 ఏళ్ల పాలనలో చాలా దారుణంగా అమరావతినే కాదు, అమరావతిని అంటే రాజధాని లేకుండా చేశాడు. ఆ తర్వాత విశాఖ రాజధాని అన్నాడు, కర్నూలు అన్నాడు, అమరావతి అన్నాడు, 3 రాజధానులు అన్నాడు. ఎక్కడా ఒక తట్టెడు ఇసుక కానీ ఒక ఇటుక కానీ ఎక్కడా పెట్టింది లేదు. కానీ విధ్వంసం జరిగిన విధ్వంసం మాత్రం అసలు ఆయన పాలనలో జరిగిన దాన్ని ప్రజలు మళ్ళీ మరో 50 ఏళ్ళ వరకు మర్చిపోలేరు. సో అమరావతి వరకు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం రాష్ట్రం అంతా నాశనం చేశాడు, అది వేరే విషయం. అమరావతి వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం అది ఏ స్థాయిలో జరిగింది, ఏం జరిగింది?
సార్, జగన్ ప్రభుత్వంలో 2019 నుంచి 24 దాకా 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో జరిగిన విధ్వంసం ఒక ఎత్తు, రాజధాని అమరావతిలో జరిగిన విధ్వంసం మరొక ఎత్తుగా మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే
3 రాజధానులని తప్పుడు ప్రచారంతో టైం అంతా తినేశాడు.
ఓకే
పక్కన పెడితే రాజధాని నిర్మాణం బాబు గారు అమరావతి 40,000 కోట్లతో రాజధాని నిర్మాణానికి టెండర్లు పిలిపించేసి 9,000 కోట్లు ఖర్చు పెట్టేసి కొన్ని భవనాలు, ఐకానిక్ భవనాలు, ఉద్యోగ వసతి భవనాలు, ప్రజాప్రతినిధి భవనాలు ఇలా కొన్ని కట్టించేసి ఒక 90% అటు దాకా తీసుకొచ్చారు.
ఓకే.
అయితే ఈ జగన్ వచ్చిన తర్వాత అది శ్మశానం భూమి అని, అసైన్ భూములని, ముంపు ప్రాంతమని, అవినీతి జరిగిందని గాలికి వదిలేశాడు.
అవును అవును
వదిలేయడంతో పాటు ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు దాన్ని ఏం చేశారో తెలుసా సార్? అక్కడున్న రోడ్లని, బాబు గారు వేయించిన రోడ్లను తవ్వేసి ఆ కంకర రాళ్ళను కూడా అమ్ముకున్నారు.
అవును, రోడ్డు తవ్వేసి ఎర్రకంకర అమ్మేశారు,
కంకర రాళ్ళు అమ్ముకున్నారు. ఆ భవనాల్లో ఉన్న current wires, pipe lines ఇవి కూడా దోచుకుని వెళ్ళిపోయారు వాళ్ళు.
pipe lines. అవును అవును.
అంటే ఎక్కడికక్కడ అంతెందుకు సార్, అక్కడున్న ఇల్లు మళ్ళీ పైగా దాన్ని ఎలా చేశారో తెలుసా సార్? మళ్లించడానికి, ప్రజల మైండ్ సెట్ మళ్లించడానికి రాజధాని అమరావతి మున్సిపాలిటీ అని, అమరావతి ఇది అని చెప్పేసి అలా ఆ పేరు పెట్టి డెవలప్మెంట్గా, అంటే డెవలప్మెంట్ చేయకుండా ఇంకా సేడి మున్సిపాలిటీ అని చెప్పేసి ఇంకా అది మరిపియడానికి.
అంటే సిఆర్డిఏ తీసేసి మున్సిపాలిటీ అని చెప్పి పెట్టారు. అవును,
కానీ ఇప్పుడు బాబు గారు నిన్న మీటింగ్లో మన మంత్రి నారాయణ గారు అధికారులతోనూ బాబు గారు కూర్చొని కొన్ని చేశారు సార్. వాళ్ళు కొన్ని మైండ్లో వాళ్ళు చెప్పారు, ఎన్వైరన్మెంట్ చేశారు.
అమెండ్మెంట్స్ చేశారు కొన్ని. అవును,
అందులో ఏంటిదంటే సార్, చెన్నై ఐఐటి నిపుణుల బృందం ఒకటి, మద్రాస్ ఐఐటి బృందం ఒకటి, హైదరాబాద్ ఒకటి, ఈ 3 ఐఐటి బృందాలతో నిన్న శుక్రవారం ఒకటి అయింది.
అదే. అవును
వీళ్ళు ఒక్కొక్కటిగా దాన్ని అమరావతిని సాంకేతికంగా అండ్ సమస్యంగా రెండు రకాలుగా వాటిని చూసి నివేదికలు సిఆర్డిఏ కమిటీకి ఇవ్వనున్నారు.
అవును.
వాటితో ఇమీడియట్గా దాన్ని ఏం చేయొచ్చు, ఎక్కడి నుంచో మొదలు పెట్టవచ్చు, ఎంత తొందరగా మొదలు పెట్టవచ్చు.
ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది.
అసలు సవాల్గా ఉంది సార్ మన బాబు గారికి. ఇన్ని కుట్రలతో చేశారు, ఎంత చేశారంటే అంత ఉంది సార్, కనపడిపోతుంది బాబు గారికి అక్కడ. ఇంకా ఇంకా చెప్పాలంటే సార్, ఆ రాజధాని రైతులను కూడా ఎంత హింసించారు సార్ వాళ్ళు.
అవును.
33,000 ఎకరాలు ఇస్తే 5 ఏళ్ళు గాలికి వదిలేస్తావా? వాళ్ళకి తిండి ఎక్కడా? వాళ్ళకు దాని మీద వచ్చే పెన్షన్ ఆపే చేసి, కౌలు రైతులకు ఇవ్వాల్సిన అన్ని ఆప్ చేసి, వాళ్ళ భూములు అలాగే వదిలేసి, అంతెందుకు సార్, అక్కడున్న పిచ్చి మొక్కల్ని ఆ మొక్కల్ని తీయడానికే 40 కోట్ల ఖర్చు అవుతుందంట సార్.
కౌలు. తుమ్మ మొక్కల్ని క్లీన్ చేసి లెవెల్ చేయటానికి ల్యాండ్స్.
తుమ్మ క్లీన్ చేయడానికి 40 కోట్ల ఖర్చు అంట ల్యాండ్స్.
అవును.
ఎందుకు సార్ అసలుకి ఈ వల్ల కదా ఈ 40 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్? ఇన్ని సమస్యంగా కొండవలస ఎత్తిపోతల నీటి వసతి అని ఆ రాజధాని అమరావతి దాని కొరకు దాన్ని డెవలప్మెంట్ ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేస్తే దాన్ని తుంగలో దొక్కాడు సార్.
అవును.
దాన్ని మళ్ళీ ముంపు ప్రాంతం అని చెప్పేసి అనే ఓ 2 కొండవాగు, పాలవాగు వాటిని అలాగే ఎక్కడికక్కడ బాబు గారు చేసింది ఎక్కడ పేరు వస్తుందో అని తెలిసి విష ప్రచారంగా ఆ రైతుల్ని పట్టించుకోలేదు, రాజధానిని పట్టించుకోలేదు. 3 రాజధానులు అన్న భ్రమతో 5 ఏళ్ళు గడిపేశాడు.
అవును.
ఇది ఒక పెద్దగా బాబు గారికి వెరీ చాలా ఇబ్బందిగా ఉంది. ఒక పక్క సంక్షేమాన్ని చూడాలి, ఒక పక్క రాజధానిని చూడాలి.
అవును.
మొన్న లోకేష్ గారు 3000 కంపెనీల్ని, మళ్ళీ నిన్న జరిగిన మీటింగ్లో ఐకానిక్ బ్రిడ్జిల్ని, 6 ఐకానిక్ బ్రిడ్జిల్ని, 200 ఎకరాలు, 275 కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్ని, 100 ఎకరాల ఇన్నర్ రింగ్ రోడ్ని, ఈస్ట్ వెస్ట్ 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు, వీటన్నిటి జరగాలంటే ఫస్ట్ మొత్తం క్లియర్ చేయాలి కదా సార్.
అవును. రింగ్ రోడ్ 100 కిలోమీటర్లు.
అక్కడ క్లియర్ చేయడానికి 40 కోట్లు ఖర్చు అంట.
అవును. Eastern bypass road, western bypass road.
Eastern western bypass road ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ రోడ్లు వస్తే మౌలిక వసతులు క్రియేట్ చేస్తే కంపెనీలు రావడానికి ఉంటుంది.
అవును.
మరి ఇవన్నీ చేయడానికి నిపుణుల బృందంతో సమీక్ష చేసినట్టు వాళ్ళు చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది సార్.
ఎస్.
ఇది సార్ విధ్వంసం అంత ఉంది అక్కడ. త్వరలో కూడా ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉంది సార్, ఇంకెంత విధ్వంసం ఉందనేది
లేదు, సింగపూర్ కంపెనీతో కూడా, సింగపూర్ కన్సార్టియంతో మాట్లాడారు. సింగపూర్ ప్రభుత్వం కూడా ముందుకు వస్తుంది అమరావతి విషయంలో సపోర్ట్ చేయడానికి, సాయం చేయడానికి.
ముందుకు వస్తుంది. అమరావతి విషయంలో ముందుకు వస్తుంది సాయం చేయడానికి. వాళ్ళు రెడీ అయిపోయారు సార్, మాట్లాడేశారు, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు.
ఓకే.
నువ్వు కేంద్ర సంస్థలు 136 కేంద్ర కార్యకలాపాలు కూడా చేయడానికి కూడా
130 కంపెనీలు, కేంద్ర సంస్థలు.
కేంద్ర సంస్థలు రావడానికి కూడా ఫస్ట్ ఇమ్మీడియట్గా నిపుణుల బృందంతో స్టార్ట్ చేయించేసి అన్ని ఒక 2-3 డేస్ ఒక వారంలో సార్ ఒక నివేదిక వచ్చేసి తర్వాత వారంలో మొత్తం క్లియర్ చేసి అభివృద్ధి మాత్రం పరుగులు పెట్టకపోతే ఒకటే నెలలో చూడండి సార్ మీరు, అంత ఇంత కాదు సార్.
ఓకే.
దాన్ని ఒక్కొక్క రాజకీయ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నారు, ఒక వర్గానికి సంబంధించిన రాజధాని అని ఇది చేశారు. కట్ చేస్తే ప్రపంచమే తిరిగి చూడబోతుంది సార్ రేపొద్దున అమరావతి గురించి చూడబోతుంది, నిర్మాణాల గురించి మొత్తం.
అమరావతి గురించి. ఎస్. ఎస్.
ఒక నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది సార్, కనబడిపోతుంది సార్,
ఓకే ఓకే అండి, చూద్దామండి. జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం అయితే కొంచెం టైం అయితే పట్టచ్చు, కానీ మొత్తం అంతా క్లియర్ చేసుకొస్తున్నారు. అన్నీ ఒక సైడ్ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్ నుంచి సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే అమరావతి గురించి చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నారు బాబు గారు. డెఫినెట్గా చాలా అద్భుతమైన రాజధాని ఏపీకి రాబోతుంది.
రాబోతుంది సార్. దీని గురించి మళ్ళీ మనం ఒకసారి మాట్లాడుకుందాం సార్, ముందుకెళ్ళిపోతుంది sir.
చూద్దామండి, ముందు రోజుల్లో మాట్లాడుకుందాం. Okay okay అండి, thank you అండి.
Okay sir, thank you sir, thank you.